ఓం శాంతి. ప్రకాశమణి దాది గారి పన్నెండవ విశేషత మరియు శిక్షణలు. అతీంద్రియ సుఖం యొక్క రసనాలో ఉంటూ ఇంద్రియ సుఖాల నుండి అతీతం. దాది గారు సదా అతీంద్రియ సుఖంలో రమిస్తూ ఉండేవారు. వీరిని ఎప్పుడూ ఏ కర్మేంద్రియము తన వైపు ఆధీనం చేసుకోలేదు. దాదీజీ సదా చెప్తూ ఉండేవారు, ఇంద్రియ సుఖాల రసన నుండి అతీతంగా ఉండటము, మన వృత్తులను కంట్రోల్ చేసుకోవడమే తపస్సు. ఎంత మనం అతీంద్రియ సుఖం యొక్క రసనాలో ఉంటామో అంత ఇంద్రియ రసనాలు స్వతహాగా సమాప్తం కాగలవు. నాకు ఈ నశ ఉంది. మనం కోట్లాది మందిలో కొద్ది మంది, ఆ కొద్ది మందిలో కూడా సెలెక్ట్ కాబడ్డ బిడ్డ నేను డైమండ్. నేను నా డైమండ్ పైన ఏ ప్రకారమైన మచ్చను వేసుకొని నా విలువను తగ్గించుకోను. కనుక ఇంద్రియ సుఖాల నుండి అతీతంగా ఉంటూ సంగమయుగ అతీంద్రియ సుఖ రసాన్ని పొందండి. ఓం శాంతి.